హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీరామ్ అండి. మేము విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడ నుంచి Pedakakani Sivalayam చూద్దామని బయలుదేరామండి. అంటే అది గుంటూరు పక్కన నుంచి దాదాపుగా 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి Pedakakani Sivalayam temple. ఈ Sivalayam అయితే చాలా మహిమాన్విత గలదండి టెంపుల్. ఇక్కడైతే పెళ్ళి కాని వారు, తర్వాత సంతానం లేని వారు వచ్చి పూజలు చేసుకుంటే వాళ్లకు, అంటే sivudu దర్శనం చేసుకుంటే వాళ్లకు సంతానము ప్లస్ పెళ్ళి జరుగుతుందని ఇక్కడి వారు చెప్తూ ఉంటారండి. అంటే అంత మహిమగల దేవాలయం అండి ఇది. ఇది చేసి ఇక్కడ మన Sivalayam చరిత్ర గురించి తెలుసుకున్నాము అంటే ఇంద్రకీలాద్రికి గర్తపురికి అంటే గుంటూరుకి మధ్యలో సిద్ధవనం అనే సుందరమైన అడవి ఒకటి ఉండేదండి. ఇక్కడ ఎందరో సిద్ధ పురుషులు విశేషంగా sivudu పూజలు చేస్తూ ఉండేవారు. ఒకరోజు పరమేశ్వరుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ అంటే ఈ సుందరమైన అడవిని చూసి ఇక్కడే ఉండిపోయాడనమాట. అక్కడ sivudu ఉన్నాడని అంటే భ్రమరాంబ దేవి గారు sivudu ఎక్కడ వెళ్ళాడో కనుక్కోవడానికి తన చెలిగత్తెను పంపిస్తారనమాట. తర్వాత ఆ చెలిగత్తె వచ్చి సిద్ధవనంలో sivudu ఉన్నాడని తెలుసుకొని భ్రమరాంబాదేవికి చెప్తే భ్రమరాంబాదేవి గారు సిద్ధవనం వచ్చి sivudu పిలుచుకుపోదామని అక్కడికి వచ్చి నిలబడతారనమాట. అప్పుడు sivudu అక్కడి నుంచి బయలుదేరే ముందర తన లింగాన్ని అంటే తన ప్రతిరూపమైన లింగాన్ని ఇక్కడ వదిలిపెట్టి అక్కడి నుంచి శ్రీశైలానికి బయలుదేరుతారనమాట. అందుకోసం ఇక్కడ సాక్షాత్తుగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి కొలువై ఉన్నారని ఇక్కడి వారు భావిస్తూ ఉంటారన్నమాట. కాకాని గురించి ఒక ప్రస్తావన వస్తుంది. అంటే శ్రీశైలం చరిత్రలో కాకాని గురించి ఒక ప్రస్తావన వస్తుంది. sivudu శ్రీశైలం నుంచి తన పరివారంతో ఇక్కడకు వచ్చి కొంతకాలం ఇక్కడ ఉన్నారని కూడా చెబుతూ ఉంటారు. ఓం నమ శివాయ, Hara Hara Mahadev, శంభో శంకర.